అన్న నమస్తే, మీ పేరు, ఎక్కడ ఏంది?
సాగు చిండ్రమ్మ కొడుకన్.
మీ పేరు?
నల్లయ్య, చిన్నల్లయ్య.
నల్లయ్య. ప్రస్తుతానికి ఇప్పుడు ఎన్నో జత అనుకోని కిల్లర్లో వీటిని?
ఇవి ఆరే జతన.
ఆరో జత. ఎన్ని పళ్ళతో ఉన్నాయో?
ఇంక పళ్ళు వేయలే.
ఇంకా పొల్ల వేయలేదు.
వేయలేదు.
ఎన్ని రోజులు మీ దగ్గర ఉండబట్టి?
ఇవో 2 నెలలు అయితే తెచ్చా, 3 నెలల.
2 నెలలు అయింది. అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva 8 channel. ఈ రోజు అయితే మనము రైతు గెలవాలి, రైతు నిలబడాలని ఆ యొక్క సంకల్పంతో ముందుకొచ్చు పనులో భాగాన్ని ఈ రోజు ఏరువాక సందర్భంగా నిర్వహించుకున్నటువంటి శనివారం రోజున అందరికి కూడా రాబోయే సంవత్సరం కూడా ఇంతకంటే మంచిగా జరిగేటువంటి రైతులు కూడా మంచి చేకూరాలని కోరుకుంటూ ఈ యొక్క శివ ఛానల్ తరపున నా తరపున మీకు కోరుకుంటున్నాను. దయచేసి ఇప్పుడు ఉన్నటువంటి నేరుగా మనము కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం గుడెకల్ ప్రాంతంలో ఉన్నటువంటి చిన్న నల్లయ్య దగ్గరికి అయితే రావడం జరిగింది. గత రోజుల్లో అంతర్రాష్ట్ర గిరిక పోటీలో రథసారథిగా వహించినటువంటి మరి అట్టడుగు నుంచి మొదటిసారిగా ఈ యొక్క గ్రామంలో మొదలుపెట్టి ఈ రోజున ఏ స్థానంలో ఏ పందాలు ఏ చేస్తున్నాడని ఆయన మాటల్లో తెలుసుకుందాం. దాదాపుగా మనం కళ్ళెదుట చూడబట్టే దాదాపు 3, 3, 4 జతలు మార్చిండొచ్చు. మరి ఈ రోజున ఈ జత పాలపల్ల వరుసలో పట్టుకోవడం మరి ఎన్ని ఎకరాలు ఈ ఏంటి సంగతి అని తెలుసుకుందాం. ఆలస్యం వీడియోలోకి వెళ్దాం. అన్న నమస్తే, మీ పేరు, ఎక్కడ ఏంది?
సాగు చిండ్రమ్మ కొడుకన్.
మీ పేరు?
నల్లయ్య, చిన్నల్లయ్య.
నల్లయ్య. ప్రస్తుతానికి ఇప్పుడు ఎన్నో జత అనుకోని కిల్లర్లో వీటిని?
ఇవి ఆరే జతన.
ఆరో జత. ఎన్ని పళ్ళతో ఉన్నాయో?
ఇంక పళ్ళు వేయలే.
ఇంకా పొల్ల వేయలేదు.
వేయలేదు.
ఎన్ని రోజులు మీ దగ్గర ఉండబట్టి?
ఇవో 2 నెలలు అయితే తెచ్చా, 3 నెలల.
2 నెలలు అయింది.
3 నెలల.
3 నెలల. 3 నెలల కింద ఎంత తీసుకున్నారు?
1,26,000.
1,20,000. ఇంకా పళ్ళు వేయలేదు.
ఇంకేసలేవు.
ఓకే. దాదాపుగా ఈ మధ్య కాలంలో పందాలకి మీరు వెళ్ళారు. ఇవి కూడా పందానికి అనుకున్నారా, సేద్యపు అనుకున్నారా?
ఇంక ఏం సేద్యం పని చేపిస్తుండమని ఇంక పోయలేము, ఇంకా దిగలేము.
అనుకోలేదు ఇంకా. దాదాపుగా మీరు ఎంత ధర వరకు మీ ఎద్దుల జతను అమ్మారు, ఇచ్చారు?
అవి 4.60 కమ్మనా జత మొన్న.
జత మీదే. ఇప్పుడు ఏమైనా ప్లేస్ లో ఉన్నాయా?
ఉండవే.
ఎన్నో ప్లేస్ లో ఉన్నాయి?
మన ఫస్ట్ పైన వచ్చింది.
ఈ జత పాటు ఎంతమంది మీరు సేద్యం చేస్తున్నారు?
మనం ఒకటేనా, ఇద్దరే చేసేది.
అవునా? ఎన్ని ఎకరాల దాకా సాగు చేస్తున్నారు? మీ భూమి కౌలుకి అంత వచ్చేసి
నాది ఏం లే, ఒక ఎకరన్నర ఉండదనా. ఒక మా తమ్ముని బాగా ఒక ఎకర చేసుకుంటా ఇంకంతే.
మొత్తం ఎన్ని ఎకరాలు?
2 ఎకరాలు.
2 ఎకరాలు. దాదాపు ఎవరికైనా అడిగితే ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
యా ఈయన అమ్మను
ఇవ్వు అమరు. ప్రస్తుతానికి ఇవి ఎన్ని వైపులా, రెండు వైపులు వెళ్తాయి?
ఒకవైపే వెళ్ళేది.
ఒకవైపు ఇప్పుడు ఎట్లుంటే అట్లే.
ఓకే.
ఈ రెండిట్లో కుడి ఎడమ అంటే ఏది బలం వస్తుందండి? ఈ విధంగా వెళ్తాయండి.
రెండు బాగా పోతావనా?
రెండు బాగా పోతాయి. ప్రస్తుతానికి పొడిచే భాగంలో ఏమైనా ఉన్నాయా?
ఏం పొడవనా?
పొడవతే ఏమో.
ఏం పొడవు.
ఓకే, మీ పేరు, ఎక్కడ ఊరు ఇది?
గుడికెల్, యమనూరు మండలం, గుడికెల్.
మీ పేరు, మీరు మీ నాన్నగారి పేరేం, మీరు ఎంతమంది?
మా మిద్రాన మా నాయన పేరు నల్లయ్య, మా తాత పేరు చిన్నరామప్ప.
మీరు ఎంతమంది మీ నాన్నగారు?
ఇద్దరు.
ఇద్దరు. మీ యొక్క ఈ పశువులు కూడా ఏ విధంగా ఉంటాయండి మీ దగ్గర?
బాగుంటాయి,
మంచిగా పొలం పనులు కూడా ఏ విధంగా వెళ్తాయి?
బాగా పోతాయి.
ప్రస్తుతానికి చేత పనులు చేయించారా?
చేయించాం.
ఇప్పుడు దాదాపు ఇప్పుడు ఏ పనులు చేయించారు ఈ దూలతోటి? గట్టిగా గట్టి పని
మొత్తం మొత్తం గొర్రె కొట్టినాం, మామూలు నాగలు తిన్నాం, బుడ్లు ఇస్తున్నాం, అన్నీ చేసినాం.
అన్ని బాగా అయితే పోతాయి. మరి ఎవరికైనా అడిగితే ఇచ్చే అవకాశం ఉంది.
లేదు
మరి వీటిని కూడా మీరు పందెలకి పెంచే అవకాశం ఉందా లేకపోతే చేత పనులకే?
అనుకున్నాం, మరి ఏమైతేనే తెలియదు.
దాదాపుగా మీరు మీతో పెరిగినటువంటి ఎన్ని పశువులు దాకా ఇప్పుడు ఏ స్థానంలో ఉన్నాయి, ఏమే ప్లేస్ లో ఉన్నాయి?
అంటే
ఎన్ని జతలు పెంచారు ఇప్పుడు? ఏ జత ఎంతవరకు?
ఈ కిలార్లు అంటే లెక్కలేని అన్నీ ఉన్నాయి, కానీ పందాలకి వెళ్ళినవి అయితే 4 జతలు ఉంటాయి.
ఇప్పుడు ఏమైనా ప్లేస్ లో ఉన్నాయా?
అంటే ఏం లేదు, ఇంక పోలే కదా.
ఇంకా పోలేదు ఇవి. మీరు ఇచ్చిన ఎద్దులు ఎవరితోనైనా ప్లేస్ లో పోతున్నాయా?
పోతున్నాయి.
పోతున్నాయా? ఓకే, ప్రస్తుతానికి మీ పేరు?
ఓబ్లెస్.
Obulesh. Okay, thank you. Okay right. వాళ్ళిద్దరు కొంత క్యాప్లు పైకి ఎత్తుకో, మనకు కనపడరు. పైకి కొంచెం పైకి ఎత్తుకోండి.
సర్కారు ఎమ్మెల్యే పోలీసులను.
మీ పేరు ఏం పేరండి?
నా పేరు మాదక్క.
ఈ ఎద్దులు ఎవరు అండి?
నా అల్లునివి, తమ్మునివి.
పేరు పేరు మళ్ళీ మరి ఆయన పందెలకి పోతాడా, సేద్య పనులు కూడా చేస్తాడా?
నల్లయ్య. సేద్యం చేసుకుంటాడు, పందెం పోతాడు, అన్ని చేస్తాడు.
అన్ని చేస్తాడా? మరి వీళ్ళంతా టోజర్లు వేసుకొచ్చిన వీళ్ళ పరిస్థితి ఏంటో ఇక్కడ?
వాళ్ళు పని చేయరా,
చదువుకుంటారా? చదువుకుంటారా?
ఇంకా తిరగడం అంతే. ఊరు చేయరుగా, వాళ్ళతే చేస్తాడు.
ఏం పేరు?
నల్లయ్య.
ఎంతమంది అతని భార్యలు?
ముగ్గురు ఉంటారు, ఒకటే.
ఒకటే.
ఊరు చేయరుగా, వాళ్ళతే చేస్తాడు.
ఏం పేరు?
నల్లయ్య.
ఎంతమంది అతని భార్యలు?
ముగ్గురు ఉంటారు, ఒకటే.
ఒకటే. ఓకే, ఆమెకి ఎంతమంది మీ అల్లుడు గారికి?
ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
ఒక బిడ్డ గతనే కొడుకు గగ్గితనే వాళ్ళిద్దరు.
వీళ్ళిద్దరు. చిన్న అబ్బాయి పేరేం పేరు?
ఇంటి పేరా చింత కూడా అంటే మా మేము ఇంటి పేరు ఏం పేరు అప్ప అంటే ఏం పేరు?
చూడు, చిన్న పేరే చిన్ననా?
చిన్న అంత చూడు, చిన్న. చిన్న.
ఓకే, thank you. మంచిగా చెప్పారు. Okay, right.